జూరాల ప్రాజెక్టుపై శాంతినగర్ మండలం బూడిదపాడు గ్రామస్తుల ధర్నా. నిన్న సాయంత్రం బూడిదపాడుకు చెందిన మహేష్ కార్ ఢీ కొడుతుంది అనే భయంతో స్పీడ్వే వైపు దూకిన యువకుడు డ్యాంపై బైఠాయించి న్యాయం చేయాలంటూ నిరసన. గాలింపు చర్యలపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. మొక్కుబడిగా గాలింపు చర్యలు జరుగుతున్నాయంటున్న గ్రామస్తులు.
వాళ్ళు వానకి దానికి ఈడ పడుతుంటే బీద జనం వచ్చి పిల్లగాడు ఒక్కడు ఉండేది అని చెప్పి ఇట్ట దండలాడుతుంటే ఒక్క జనం వచ్చి ఒక ఆఫీసర్ వచ్చి ఇట్ట మాట్లాడి దాన్ని దేవులాడి ఎక్కడ ఏం పరిస్థితి అని చెప్తున్నాడా?
ధైర్యం కూడా చెప్తలేడు సార్ వచ్చి.
ఒక ధైర్యమన్న తల్లిదండ్రి ఆడ పడిపోయినారు, ఒక్క ధైర్యం అన్నచ్చు చెప్తున్నారు ఎవరన్నా?
దిక్కులేని పచ్చలక్క అయిపోయినాం మేము. తిండిలే తిప్పలే ఏం లే, రాత్రి వచ్చినాం ఇక్కడ.
పడిపోయినాడని తల్లిదండ్రులు అక్కడ గోడాడి అక్కడ పడిపోయినారు. ఇంత ఘోరమా పూరా.
ఒక్క.